వరదయ్యపాలెం మండలంలోని చిన్నపాండూరు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నక్కలమిట్ట గ్రామంలో దాదాపు ఎస్టీ కులానికి సంబంధించినటువంటి నక్కల వాళ్ళు దాదాపు 15 సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళు కూర్చొని వాళ్ళకి ఇంటి స్థలాలు లేకుండా అక్కడ వాళ్ళు జీవిస్తూ ఉంటే ఆ రోజు నుంచి కూడా వాళ్ళకి పట్టాలు ఇప్పించాలని చెప్పి ఎంఆర్ఓ గారిని కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరూ కూడా వాళ్ళు ఎన్నోసార్లు కోరడం జరిగింది. కోర్టులో కూడా ఆర్డర్స్ తీసుకురావడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళని కనికరించకుండా ఈ ప్రభుత్వ అధికారులు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా దానిపైన స్పందించకుండా పోవడం చాలా శోచనీయం. మేము ఖచ్చితంగా చెప్తున్నాను, నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను. వారికి ఖచ్చితంగా గాన వారికి ఇంకో 2-3 రోజుల లోపలికైనా వాళ్ళకైనా న్యాయం జరగకపోతే, వాళ్ళకి పట్టాలు ఇచ్చేటటువంటి ఒక కొలిక్కి రాకపోతే ఇక్కడే కూర్చొని నిరాహార దీక్ష చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళకి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, వాళ్ళకి కరెంటు లేదు, వాళ్ళకి ఇల్లు లేదు, వాళ్ళకి వాకిలి లేదు, ఏది లేకుండానే వాళ్ళ గుడిసెలతో ఎన్ని సంవత్సరాలు బతకాలి? ఈరోజు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి కూడా ఇళ్ల స్థలాలు కల్పించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన ఉంటుంది, ప్రభుత్వ అధికారుల పైన ఉంటుంది. కానీ మన కంటి ఎదురుగానే 15 సంవత్సరాలుగా వారు బాధపడతా ఉంటే చూసి చూసి వారిని హేళన చేయడం తప్ప, వాళ్ళని అవమానపరచడం తప్ప, వాళ్ళని కొట్టించడం తప్ప, వాళ్ళపైన తప్పుడు కేసులు బనాయించడం తప్ప మీరు చేసినటువంటి పని ఏందని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, ప్రభుత్వ అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాను. నేను కలెక్టర్ గారు కూడా వారి దృష్టి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు కలెక్టర్ గారు వారికి ఇమీడియట్గా శాంక్షన్ చేసి వాళ్ళు చేయండి, వాళ్ళకి పట్టాలు ఇష్యూ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు అదే మాట చెప్పడం జరిగింది. వీళ్ళని ఎంక్వైరీకి తీసుకుని వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళకి రిపోర్ట్ పంపించమంటే ఇంతవరకు కూడా పంపించలేదు. ఇప్పటికి దాదాపు 6-7 నెలలు అవుతా ఉంది. నేను దీన్ని తీవ్రంగా చెప్తా ఉన్నాను. వీళ్ళకి ఈ రోజు నుంచి ఖచ్చితంగా వారు ఇక్కడే కూర్చొని, ఇక్కడే భోజనాలు కావచ్చు, ఇక్కడే అన్నీ కూడా చేసుకొని, ఇక్కడే టెంట్ వేసుకొని వారికి న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతారని చెప్తాను, తెలియజేసుకుంటూ చేస్తా ఉన్నాను.
జిల్లా వైస్ ప్రెసిడెంట్ని నేను. పూలోరాణి గారు 66 మండలాలు తిరిగిన దాన్ని ఏ మండలంలో ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోతుండే మనిషిని. ఈ పొద్దు ఈ వరదయ్యపాలెం మండలానికి వచ్చి నేను 15 సంవత్సరాలు అయిపోయింది. మాణిక్ భాష మా పెదనాయన, దాని కూడా మా చిన్నాయన, దాని కూడా మా నాయన, 5 మంది అన్నతమ్ముళ్ళు. ఆ కాలం నుంచి కూడా ముసలోడు చిన్న దెబ్బలు తినలే. కొట్టేది రైతులు, తరిమేసేది, కొట్టేది, తరిమేసేది, కొట్టేది, కాల్చేసేది. ఇలాగ పరిస్థితుల్లో నేను అడుగు పెట్టి 15 రోజులు ఉండదన్నారు. పునాది వేసి ఫ్యాక్టరీ కట్టాలన్నారు. ఆ పునాది రోజు నేను వచ్చాను. ఆ పొద్దుంచి నాకు దెబ్బలు పడినాయి. వడ్డెపాలెం వాళ్ళు 250 మంది వచ్చి దుమ్ము దుమ్ముగా కొట్టేశారు. కాళ్ళు చేతులు ఇంచేశారు. తలకాయ అదిగో ఆంజనేయ పగల కొట్టేశారు. గడ్డపారలతో కొట్టేసి వాడు ఇప్పుడు కూడా చెవిటి అయిపోయినాడు. ఇదిగో నన్ను కొట్టేశారు, నా అల్లుడిని వరిపించ మీద కొట్టేశారు. ఇలాంటి బెడ్ల పండుకొని 15 సంవత్సరాలు అయింది. ఇప్పుడు గుడ్డిదాని కుంటిదాని అయిపోయినా. ఒక జిల్లా కలెక్టర్ కాదు, చిత్తూరు 100 సార్లు పోయి ఉంటాను, హైదరాబాద్ 100 సార్లు, కర్నూలు, కడప, ఇట హైదరాబాదు, ఇట ఢిల్లీ, ఇవన్నీ తిరిగినాను. పట్టాలు ఇస్తారని చెప్పి పైనుంచి ఆర్డర్ కూడా తెచ్చి కలెక్టర్ గారికి పంపిస్తే తొందరలో పట్టాలు ఇమ్మన్నారు. 15 రోజుల్లో పట్టా ఇమ్మని కాగితంలో ఉన్నది. వీళ్ళు ఏం చేశారు? ఆ కాగితాల్ని చిత్తగుంట్లో పారేసినారో ఎక్కడ పారేసినారో. ఈ తహసీల్దార్ ఆఫీస్ అంత మోసము, ఈ వరదయ్యపాలెం అంత మండలము ఏ జిల్లాలో లేదు, ఏ మండలంలో లేదు. ఇది ఒకటే మోసమైన మండలం. కానీ నేను చెప్తా ఉండా, 15 సంవత్సరాల నుంచి పూలరాణి పడిన సమస్య అర్జీలు ఇచ్చి ఇచ్చి యువరావు చేతికి 100 అర్జీలు ఇచ్చి ఉండా, ఎంఆర్ఓకి ఇచ్చి ఉండా, ఆర్ఐకి ఇచ్చి ఉండా, డీటీకి ఇచ్చి ఉండా, సర్వేర్లకు ఇచ్చి ఉండా. 100 సార్లు వచ్చి ధర్నా చేసి కాగితాలు కట్టలు కట్టలు ఇచ్చి ఉండా, పట్టాలు అయిపోయినాయని కూడా. పాత ఎంఆర్ఓ మేడం ఉన్నప్పుడు కూడా పట్టాలు ఇచ్చేమని కూడా ఇచ్చేసి ఉండా. అవి కూడా లిస్ట్ ఉంటుంది, అయ్యకి చూపిస్తే ఇప్పుడు బీరువాలో ఉండదు. ఆ పట్టాలు కూడా అయిపోయిందేమో, అది ఏం చేశారో నాకు తెలియదు. నేను మాత్రం ధర్నాలో కూకుంటూ ఉండా. సచ్చేది బతికేది నేను వెనక ఆడను. నా సంగతి ఢిల్లీ దాకా తెలుసు. నేను ఈ పొద్దుంచే ఇక్కడ ధర్నా పెడుతుండా. 3 రోజుల్లో మాకు రెస్పెండ్ రావాలా, పట్టాలు మీకు ఇచ్చేస్తుండాం, మీరు ఏ భయపడమాకండి అని చెప్తేనే మా జనాల్ని తీసుకొని ఇంటికి పోతా. లేదంటే ఇక్కడే మా ఇల్లు, ఇక్కడే మా సోటు, ఇక్కడే మా బాత్రూము, ఇక్కడే మా వంటలు, ఇక్కడే పండుకొట్టాం, పిట్లు కొట్టుకుని రావటం, ఇక్కడే వండుకొని తింటాం. ఇది వాస్తవం జరుగుతుంది. ఇక్కడే పిల్లలు, ఊరు పిల్లలు కూడా పట్టుకొచ్చి ఇక్కడే తింటాం. మా నక్కల జాతి ఉంది. అది మాత్రం చచ్చేదాకా ఇక్కడ అడుగు పెట్టి నేను పోను. కుంటిదాన్ని కూడా అయిపోయినా, గుడ్డిదాన్ని కూడా అయిపోయినా. మా బాబు సార్ వచ్చి 6 నెలల నుంచి మా కోసం కొంచెం పోరాడుతూ ఉన్నాడు. ఎందుకు పేదోళ్ళు పాపము, దిక్కులేని వాళ్ళు, దిక్కులేని వాడికి మనం సహాయం చేయాలా? ఉండేవాడికి ఉంటే పెడుతూ ఉంటే ఎక్కి మిద్దిలేస్తున్నాడు. కార్లు, బస్సులు, లారీలు అయిపోయినాయి. వీళ్ళు అనాదిగా పడి ఉండారే, తినేదానికి తిండి లేదే. 100 పాములు, నాగపాములు, రక్త పెంజర్లు ఎన్ని అని కొడుతాం సార్. మీకు కూడా తెలుసు, వానలు మీ బండి మీద కూడా ఎక్కిపోయినాం, ఆ ధర్మం కూడా మీకు తెలుసు. మొన్న చనిపోయినారు.
మా నాయన చనిపోయినాడు, పెద్దన్న.
ఐదు మంది.
ఆరు మంది చనిపోయినాడు. మా అక్క కొడుకు చనిపోయినాడు, మా అక్క మొగుడు చనిపోయినాడు. ఇట్లా లెక్కేస్తే ఏడు మంది చనిపోయినారు. కడుపు మండిపోతున్నది సార్. పట్టాలు కూడా మాకు వద్దు. వాళ్ళు కూడా ఇల్లు కూడా చంపేస్తాను. ఏమన్నా
చుట్టి చుట్టి బలి మారో, సబ్కే మారో.
కరెక్ట్గా పట్టాలు ఇచ్చినారు. పట్టాలు ఈయనే సత్యదానికి కూడా తయారుండా. ఈ మండలం అంతా మోసం, ఏ మండలం లేదు. ఈ మండలం అంతా మోసం, ఏ మండలం లేదు.